నేటితో నామినేషన్ల ప్రక్రియ ముగిసింది. రేపు పరిశీలన అనంతరం అభ్యర్థుల జాబితా ప్రకటిస్తారు. ఇక ఆయా పార్టీల అభ్యర్థుల ప్రచారం హోరెత్తనుంది. కరీంనగర్ పార్లమెంటు స్థానానికి మొత్తం 52 మంది అభ్యర్థులు 94 సెట్ల నామినేషన్లను దాఖలు చేశారు. ఇందులో ప్రధాన పార్టీలైన కాంగ్రెస్ నుండి వెలిచాల రాజేందర్రావు, ప్రవీణ్ రెడ్డి, బీఆర్ఎస్ నుండి బోయినపల్లి వినోద్ కుమార్, బీజేపీ నుండి బండి సంజయ్తో పాటు ఇతర పార్టీల అభ్యర్థులు, ఇండిపెండెంట్లు నామినేషన్లు వేశారు. నామినేషన్ల పర్వం నేటితో ముగిసింది. ఈ నెల 18న నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కాగా 25వ తేదీ గురువారం నాటికి కరీంనగర్ పార్లమెంటు స్థానానికి మొత్తం 52 మంది అభ్యర్థులు 94 సెట్ల నామినేషన్లను దాఖలు చేశారు. చివరి రోజు నేడు 16 మంది 32 సెట్ల నామినేషన్లు వేశారు. శుక్రవారం వీటిని పరిశీలిస్తారు అధికారులు. అభ్యర్థుల ప్రచారాలు హోరెత్తనున్న నేపథ్యంలో ఎన్నికల కోడ్ను పకడ్బందీగా అమలు చేసేందుకు చర్యలు చేపట్టింది ఎలక్షన్ కమిషన్. ఇందులో భాగంగా కరీంనగర్ పార్లమెంటుకు ఎన్నికల పరిశీలకులు వచ్చారు. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలోని ఆయా అసెంబ్లీ నియోజకవర్గ స్థానాలకు ప్రత్యేక పరిశీలకులుగా ఐఏఎస్ అధికారి అమిత్ కఠారియా వ్యవహరిస్తారు. అలాగే ఎన్నికల వ్యయ పరిశీలకులు అశ్విని కుమార్ పాండ్యా విధులు నిర్వహిస్తారు. ఆయా అసెంబ్లీ నియోజకవర్గాల్లో 42 మండలాల్లో జరిగే ప్రచార ఇతర అంశాలపై పరిశీలకులుగా వీరు వ్యవహరిస్తారు. కరీంనగర్ గెస్ట్ హౌస్లో సాయంత్రం 4 గంటల నుండి 5 గంటల వరకు నేరుగా ఫిర్యాదులు చేసే అవకాశాన్ని కల్పించారు. ఎన్నికల పరిశీలకులను పార్లమెంటు రిటర్నింగ్ అధికారి పమేలా సత్పతి, సిపి అభిషేక్ మహంతి కలిసి పలు అంశాలపై చర్చించారు.